వాట్సాప్‌లో కొత్త ఆప్షన్, ఎవరెక్కడున్నారో తెలుసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి నిత్యావసరంగా మారిపోయిన ప్రముఖ సోషల్ మీడియా యాప్లో వాట్సాప్ రోజురోజుకి కొత్త ఆప్షన్లు, ఫీచర్లతో యూజర్లకు మరింత సౌకర్యవంతంగా మారుతుంది. ఈ క్రమంలోనే వాట్సాప్ బీటాలోని కొన్ని వర్షన్లలో మరో రెండు కొత్త ఫీచర్లు అందుబాటులోకి వచ్చాయి. గ్రూప్ చాట్లోని లైవ్ లొకేషన్ ఫీచర్ వాట్సాప్ను కొత్తగా ప్రవేశపెట్టింది. ఈ ఫీచర్తో గ్రూప్ సభ్యుల్లో ఎవరు ఎక్కడున్నారో మిగిలిన వినియోగదారులు సులభంగా తెలుసుకోవచ్చు. సభ్యులంతా ఒకచోట కలుసుకోవాలని అనుకున్నప్పుడు ఎవరెంత దూరంలో ఉన్నారో తెలుసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇందుకోసం వినియోగదారులు గ్రూప్లోకి వెళ్ళి షో my friends అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండో ఫీచర్ విషయానికి వస్తే, వినియోగదారులు ఒకసారి పంపిన మెసేజ్లను కూడా మళ్ళీ వెనక్కి తీసుకొని మార్పులు చేసి పంపొచ్చు. అయితే ఈ ఆప్షన్లో చిన్న ట్విస్ట్ ఉంది. అప్పటికే ఆ మెసేజ్ పొందిన వ్యక్తి అప్పటికి దానిని చదివి ఉండకపోతేనే ఇది సాధ్యమవుతుంది.
For more details, please subscribe Newsmarg.